ఇక్కడ ఏంటంటే మాది ముప్పై డివిజన్ పంపింగ్ వేల్ రోడ్ సుందరయ్య సంబంధించింది. ఇక్కడ మనకు ఉన్నటువంటి సమస్యలలో గోల్పాట్ ఛానల్ అనేది చాలా సమస్యగా మిగిలిపోయింది సార్. అన్ని డివిజన్లలో ఇక్కడ ఉన్న ఖమ్మం కార్పొరేషన్లో ఉన్నటువంటి అరవై డివిజన్లలో కూడా జరిగిన పనులు మా ముప్పై డివిజన్లో ఎక్కడికక్కడికి దాన్ని చేయకుండా కొంత అధికారంలో ఉన్న అప్పట్లో ఉన్న అధికార ప్రతినిధులు ఆపడం వల్లనే ఎక్కడెక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. దానికి సంబంధించిన విషయాలు మన మంత్రి గారి దృష్టికి చాలాసార్లు తేవడం జరిగింది. మంత్రి గారు కూడా దానికి టూ టైమ్స్ స్పందించారు. ఆయన కూడా దానికి సంబంధించిన అధికారులు ఏఈలు డి కూడా దాన్ని మన తుమ్మల నాగేశ్వరరావు గారు స్పందించారు.
మంత్రి గారు అంటే ఎవరక్క? తుమ్మల నాగేశ్వరరావు గారు. ఓకే.
వారికి రెండు రకాలు కూడా మేము రెండుసార్లు లెటర్లు ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని స్పందించారు. వాటి మీద సిగ్నేచర్స్ కలెక్టర్ గారికి మరి మున్సిపాలిటీకి సంబంధించిన అందరికీ కూడా వాళ్ళు పని చేయమని దాన్ని పైన యాక్ట్ చేసుకోమని కూడా యాక్చువేషన్ తీసుకోమని కూడా చెప్పినా కూడా వాళ్ళు ఇంకా దాన్ని మోటివేషన్ చేయలేదు. మొన్న వచ్చారు, ఏదో మామ అనుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోయారు. దానికి ఇంతవరకు ఏమి మనకు చేస్తున్నామో చేస్తామని హామీ కూడా ఏమి ఇవ్వకుండా వెళ్ళారు. దాన్ని మళ్ళీ పరిధిలోకి తీసుకొచ్చేదాకా, మంత్రి గారి దృష్టి తీసుకొచ్చేదాకా మీరు నెగ్లెక్ట్ చేయకుండా మళ్ళీ మేము ఇలానే చేస్తే మాత్రం సార్ దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. పెద్ద ఎత్తున దీన్ని ఆందోళన చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మా గోల్పాట్ ఛానల్ దాన్ని పార్క్ అనే విషయంలోనే ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? మరి దానికి సంబంధించిన కొన్ని కమ్యూనిటీ హాల్స్ కట్టుకోవచ్చు, బస్తీ దవాఖానాలు కట్టుకోవచ్చు, దాన్ని ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. దాన్ని నిర్మోషంగా వదిలిపెట్టేసి ఎక్కడికక్కడ ఆక్యుపై చేసుకోవడానికి అందరికీ సహకరిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మేము వాళ్ళతో గొడవ పడలేక మీకేంటమ్మా మీరేంది అనే పరిస్థితికి వస్తున్నారు. కాబట్టి అధికారులు దానిపై దృష్టి ఉంచి ముందు భవిష్యత్తులో దాన్ని మనం గోల్పాట్ ఛానల్లో జరగాల్సిన పనుల గురించి ఇంట్రెస్ట్ పెట్టి దాన్ని జాగ్రత్తగా ఎవరు ఆక్యుపై చేసుకోకుండా గవర్నమెంట్ దాని పని పరిధిలో చేయాలనేది మేము కోరుకుంటున్నామండి. దానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.